యదురాజా, సాలెపురుగు నుండి పాఠం గ్రహించాను. ఏకైక నారాయణ దేవుడు పూర్వం ఎవరి సహాయం లేకుండా తన మాయాబలంతో జగత్తును సృష్టించాడు. అది కల్పాంతంలో కాలానికి ఆహుతి అవుతుంటే ఆ జగత్తును శివుడు తన గర్భంలో లీనం చేసుకున్నాడు. సజాతీయ విజాతీయ స్వగత భేదాలతో ఒక శూన్య స్థితికి చేరింది. ఈశ్వరుడు సర్వాధిష్టాన పురుషుడు కదా, అన్నిటికీ ఆయనే ఆశ్రయుడు, ఆధారుడు. ఆయనకు మరొక ఆధారం, ఆశ్రయం ఉండదు. స్వయం ప్రకాశ సర్వశక్తి స్వరూపుడు, సర్వాధిపతి, సర్వనియామకుడు. ప్రకృతి పురుషులను నియమించేది ఆయనే. కార్యకారణాత్మకుడు ఆ స్వామి. జగత్తుకు ఆది కారణభూతుడు పరమేశ్వరుడు. తన కాలశక్తి ప్రభావంతో సత్వరజస్తమాది సమస్త శక్తులను క్రమంగా నడుపుతూ ఉంటాడు. కానీ ఆయనకు పట్టనట్లే ఉంటాడు. సర్వం జరిపిస్తూ ఉంటాడు. ఆయన కైవల్య రూపుడు, ఏకైకమూర్తి, అద్వితీయుడు, అనుభవ స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఏ ఉపాధులతోనూ స్వామికి సంబంధం లేదు. ఆయన కావాలనుకుంటే అన్నిటితోనూ సంబంధం పెట్టుకుంటాడు. ఉపాధులు కల్పిస్తాడు, విసర్జిస్తాడు. ప్రభువు తన త్రిగుణాత్మక మాయను శోభిల్ల చేస్తాడు. ప్రధాన క్రియాశక్తి ద్వారా సూత్రరచన చేస్తాడు. ఇదే సృష్టికి మూల కారణ మంత్రం, సూత్రం. ఈ సూత్రంతోనే విశ్వం పడుగు పేకగా విస్తరించింది. ఈ కారణం చేతనే జీవికి జన్మ మృత్యు చక్రం పరిభ్రమిస్తున్నది. సాలెపురుగు తన మనస్సు నుండి నోటి ద్వారా వల వ్యాపింపజేస్తుంది. సాలెపురుగు, సాలిగూడు ఆ వలలోనే ఆనందంగా సంచరిస్తుంది. కొంతకాలానికి దానిని వెళ్ళకక్కలేక మింగేసి పోతుంది, అంటే చచ్చిపోతుంది. ఈ విధంగానే ఈశ్వరుడు కూడా జగత్తును తన శక్తి ద్వారా సృష్టిస్తాడు. జీవరూపం ధరించి విహారం చేస్తాడు. మరల అదే జగత్తును తనలోనే లయం చేసుకుంటాడు. ఇది సాలిపురుగును గురించినటువంటి వివరణ. ఇప్పుడు దీన్ని తెలుసుకోవాలంటే మనం కొద్దిగా వివరణలోకి వెళ్దాం, ఒక్క నిమిషం. సో ఇప్పుడు సాలెపురుగును ఒక ఉదాహరణగా పెట్టి మనకి అర్థం అవడానికి అన్నిటికీ మూలకారకుడు పరమాత్మే అనే విషయాన్ని ప్రతిపాదించి నిరూపించడానికి ప్రయత్నం జరుగుతోంది. ఏ విధంగా అనేటట్లయితే ఆయన ఎప్పుడూ ఒకడే, ఏకం. అయితే ఆయనకి అనేకం అవ్వాలనేటువంటి సంకల్పం కలిగినప్పుడు తనలో ఉన్నటువంటి విశ్వ చైతన్య శక్తిని జడరూపంగా చలనం లేకుండా ఉన్నటువంటి విశ్వయోనిలోకి దాన్ని విసర్జిస్తాడు ఆయన. అనగా దాన్ని విసర్గ అంటారు భగవద్గీతలో. సో ఆ విధంగా ఆ విశ్వ చైతన్యాన్ని విడిచిపెట్టినప్పుడు అప్పటి వరకు మహాప్రళయకాలం తర్వాత అన్ని జీవరాశులు కూడా బీజ రూపంలో జడ రూపంలో ఉంటాయి. ఎప్పుడైతే పరమాత్మ నుంచి విడుదలైనటువంటి ఆ చైతన్య శక్తి వచ్చి వాటికి తాకుతున్నదో వాటిలో చైతన్య శక్తి రావడం మొదలవుతుంది. తరువాత బ్రహ్మగారి రూపంతోనూ మూల ప్రకృతి రూపం కలిపి వీళ్ళందరూ కలిసి వాటికి స్థూలమైనటువంటి ఆకారాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ వీటన్నిటిలోనూ ఉన్నది పరమాత్మ దగ్గర నుంచి విడుదల చేయబడినటువంటి విశ్వ చైతన్య శక్తి. అయితే మరి ఆయన ఒకడుగా ఉన్నాడు కదండి, అలా ఉంటే సరిపోతుంది కదా, ఇంతమందిగా ఎందుకు మారుతున్నాడు అని మనందరికీ చాలామందికి డౌట్లు వస్తూ ఉంటాయి. దానికి మన జీవితాలనే మనం ఇప్పుడు ముందుగా తీసుకోండి సాలెపురుగు. ఈ సాలెపురుగు ఒకటే ఉన్నది పుట్టి, కానీ దాని నుంచే తీసినటువంటి సాలెగూడు, దానిలో పడిన పురుగుల్ని తింటూ అది జీవించింది. స్థితి, సృష్టి, స్థితి. తర్వాత దానిలోనే బయటికి వెళ్ళే దోవ దొరక్క దానిలోనే లయించిపోయింది. ఇప్పుడు తేడా ఏమిటంటే పరమాత్మ తనలోంచి విసర్జించబడినటువంటి విశ్వ చైతన్య శక్తి ఆధారంగా జీవులకి ప్రాణాన్ని ఇస్తూ అవి చలించడానికి కావలసిన ఇస్తూ బ్రహ్మగారు తర్వాత మా 8 మంది వాళ్ళు మన వీళ్ళు ప్రజాపతులు. సో బ్రహ్మగారు ప్రజాపతుల ద్వారా ఆయన ఈ సర్వసృష్టిని చేయిస్తున్నాడు. విశ్వ చైతన్యం వచ్చిన తర్వాత దాని నుంచి ఆ విధంగానే కేవలం మానవులు కాదు సుమా, అన్ని రకాల క్రిమి కీటకాతలతో సహా అందరూ కూడా ఈ ప్రజాపతుల ద్వారానే సృష్టి అవుతున్నారు. సో వీళ్ళందరికీ శరీరాన్ని ఇచ్చి శక్తి రూపంగా ఉన్నది మూలశక్తి రూపం అమ్మవారు. సో ఈ విధంగా తయారవుతుంది. ఇది పరమాత్మ నుంచి తీసుకుని మనకు అన్వయం చేసుకునేటట్లయితే, సపోజ్ ఒక వ్యక్తి జన్మించాడు, ఉదాహరణకి భాస్కర్. భాస్కర్ జన్మించినప్పుడు చిన్న పిల్లవాడు అంటే ఏమిటి, వాళ్ళ తండ్రి గారి నుంచి విడుదలైనటువంటి శుక్లం అంటే వీర్యము ప్లస్ వీర్య కణాలు, వీటి యొక్క సహాయంతో తల్లిగారి యోనిలోకి ప్రవేశించినప్పుడు తల్లి నుండి విడుదలైనటువంటి అండములోకి ఏదో ఒక వీర్యకణం మాత్రమే లోపలికి వెళ్ళగలుగుతుంది. అప్పుడు అది ఫలదీకరణ చెందుతుంది. అప్పుడు అది ముందు అండంగా ఉండి తర్వాత పిండమై తర్వాత శిశువై తర్వాత జన్మ తీసుకుంటుంది. అయితే ఇందులో రహస్యం ఏమిటి? ఆ విధంగా భాస్కర్ గారి తండ్రి అనేకం అయ్యాడు.
ఒకడల్లా భార్య సహాయంతో. అలాగే భాస్కరు పుట్టగానే ఈ ఆలోచన ఏం లేదు, అనేకం వాళ్ళని ఆలోచన లేదు. కొంతకాలం అయిన తర్వాత ఈ సృష్టి కార్యం చేయాలనేటువంటి, పునరుత్పత్తి కార్యం చేయాలనేటువంటి ఆసక్తి ద్వారా అనేకం అవ్వాలనేటువంటి, అసలు అంతర్భూతంగా ఉన్నది అనేకం అవ్వాలనే కోరిక, దానికి ఒక ఉపాధిగా కారణంగా నీకు రతిక్రియ జరపాలనేటువంటి కోరిక రావడం, ఒక భార్యని తీసుకోవడం, వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ పురుషుడు తనలో ఉన్నటువంటి ఆ చైతన్య శక్తిని బీజరూపంగా మన వీర్యకణంగా పంపినప్పుడు తల్లి దగ్గర ఉన్నటువంటి, భార్య దగ్గర ఉన్నటువంటి అండము దాన్ని ఫలదీకరణ చెందించి ఆవిడ మిగతా రూపాన్నంతా ఇస్తుంది. ఇక్కడతో వీడి పని అయిపోయింది. సో ఇప్పుడు పరమాత్మ ఏం చేస్తున్నాడు? తనలో ఉన్నటువంటి విశ్వ చైతన్యాన్ని మహాప్రళయం అయిపోయిన తర్వాత జీవులన్నీ ఆయనలో అతుక్కుపోయి ఉన్నాయి బీజరూపంలో, వాటికే ఇది లేదు. కానీ ఈ మహాప్రళయానికి ముందు అవి ఏ స్థితిలో ఉన్నాయో ఆ స్థితిలోకి మళ్ళీ తీసుకురావడానికి విశ్వ చైతన్యం వచ్చిన తర్వాత వాటిలో కదలిక వచ్చింది. అయితే వాటికి అన్నిటికీ ఆకారాలు బ్రహ్మగారు, మూల ప్రకృతి, అమ్మవారు కలిసి వాటికి స్థూల రూపాలు ఇవ్వడం, అవి అంతకు ముందు ఉన్నటువంటి ఏ స్థితిలో ఉన్నాయో అదే స్థితిలోకి మళ్ళీ వచ్చి అక్కడి నుంచి వాటి యొక్క జీవితాన్ని కొనసాగించుకుంటూ పరమాత్మ నుంచి వచ్చామన్నటువంటి జ్ఞానం కోల్పోయి, అంటే మిగతా జీవులకి ఆ జ్ఞానం లేదు, కేవలం మానవుడికి మాత్రమే ఆ జ్ఞానం ఉన్నది. అది కోల్పోయి మానవులు కూడా ఆ జ్ఞానాన్ని కోల్పోయి నేను విడిగా ఉన్నాను, ఈ శరీరం నేనే అనుకునే భావనతో విడిగా బతుకుతూ పరమాత్మకు దూరంగా వీళ్ళు చేసుకున్న కర్మల యొక్క ఫలితంగా మళ్ళీ జన్మలు తీసుకోవడం చేసుకుంటూ ఎప్పటికీ పరమాత్మకు చేరలేని పరిస్థితికి పెడుతున్నారు. సో ఈలోపుగా మహాప్రళయం వస్తుంది. మహాప్రళయం వచ్చేటప్పటికీ నీకు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో మళ్ళీ నువ్వు బీజరూపంలోకి వెళ్ళిపోతావు. నీలో ఉన్నవన్నీ మళ్ళీ చిప్పు మామూలుగా లోపలే ఉంటుంది, అది ఎక్కడికి పోదు. అర్థమైందా? మహాప్రళయం కొన్ని లక్షల సంవత్సరాలు పరమాత్మ యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు. అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ లేచిన తర్వాత సృష్టి చేయాలని ఒక ఓంకారాన్ని ఆయన నుంచి విడుదల చేసిన తర్వాత దాని ప్రకంపనలతో సృష్టి ఆరంభం అవడం మొదలవుతుంది. సో ఈ విధంగా ఓంకారం ఆధారంగా మొత్తం ఈ మూడు గుణాలతో కూడినటువంటి మాయా ప్రకృతి మొదలయ్యి దానికి జడత్వం పోయి చైతన్యం పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఆ విసర్గ అంటారు, దాని నుంచి వచ్చినటువంటి ఆ విశ్వ చైతన్యంతో ఈ సృష్టి అవడం మొదలవుతుంది. మానవుడు కూడా అదే పని చేస్తున్నాడు, చాలా చిన్న లెవెల్లో, మైక్రో లెవెల్. ఆయనది మ్యాక్రో లెవెల్, మనది మైక్రో లెవెల్. సో ఈ విధంగా అయినప్పుడు భాస్కర్ ఉదాహరణ తీసుకున్నాం కనుక, భాస్కర్ పుట్టినప్పుడు ఆయనలో పిల్లలు ఉన్నారనే సంగతి జ్ఞానం ఉందా? లేదు.
భాస్కర్ పెద్దయి వివాహం అయిన తర్వాత మళ్ళీ పిల్లలు కావాలనే కోరిక. సో ఆ విధంగా ఒక్క భాస్కరు నలుగురు రూపంలోకి ఐదుగురు రూపంలోకి మారాడు. అనేకం అవడం ఇదా అయ్యాడా కావట్లేదా? తర్వాత భాస్కర్కి కొడుకున్నాడు, లేక కూతురున్నది. వీళ్ళు వివాహం అయ్యే వరకు వీళ్ళకి ఏకంగానే ఉన్నారు. మళ్ళీ వీళ్ళు వివాహం అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అనేకం అవుతున్నారు. పుట్టినప్పుడు ఆ కోరిక ఉందా? లేదు. వయసు వచ్చిన తర్వాత అనేకం అవ్వాలని కోరిక వచ్చింది. కాబట్టి ఇప్పుడు పరమాత్మకి ఏకంగా ఉన్నటువంటి వాడు అనేకం అవ్వాలనేటువంటి కోరిక రావడానికి సమయం ఆధారం, కాలం ఆధారం. అలాగే మానవులకు కూడా చిన్నప్పుడు ఆ విధమైనటువంటి ఆలోచన సంకల్పం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు వయసు వచ్చిన తర్వాత ఆ క్రియ అనే దాని ద్వారా అనేకం అవ్వాలనేటువంటి కోరికని ఆధారంగా వాళ్ళు సృష్టిని చేస్తున్నారు. కాబట్టి అసలు ఈ సృష్టి చేయడం అనేది ఎందుకు వచ్చింది అనేటట్లయితే తల్లిదండ్రుల యొక్క విశిష్టమైనటువంటి సృష్టి క్రియ ఇది. అంటే జీవులన్నీ కూడా మళ్ళీ పునరుత్పత్తి అవ్వాలి. తర్వాత వివాహ వ్యవస్థ ఎందుకు పెట్టబడింది ధర్మబద్ధంగా అనేటట్లయితే పురుషుడు స్త్రీ కలిసి ఒక ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతూ బ్రహ్మచారులకి సన్యాసులకి ఆతిథ్యం ఇస్తూ వీళ్ళు సత్సంతానము వంశాభివృద్ధి కోసం వివాహ ప్రక్రియలో ఉండాలి. అంతేగాని మన పరిమితి లేనటువంటి విచ్చలవిడితనానికి మాత్రం కాదు. ఇప్పుడు జరుగుతోంది దురదృష్టవశాత్తు ఆ విచ్చలవిడితనం ఎక్కువగా నడుస్తోంది. అది మనం ఏం చేయలేం, కాలం యొక్క ప్రభావం అది. సో కానీ అసలు అది పెట్టబడినటువంటి రూలు ఏమిటి అంటే ఇది. అలా పరమాత్మ మనం చాలా తక్కువ సమయంలో చేస్తూ ఉంటే ఆయన ఎప్పుడో మహాప్రళయం వచ్చినప్పుడు మాత్రం తన యొక్క నిక్షిప్తంగా ఉన్న అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ విశ్వ చైతన్యాన్ని ఈ ప్రకృతి మొత్తం మీదకు వదిలిపెడతాడు, తన నుంచి విడుదల చేస్తాడు. ఆ చైతన్యము ఎప్పుడైతే జడంగా అప్పటి వరకు ఉన్నటువంటి చలనం లేకుండా పడి ఉన్నటువంటి ప్రకృతిని కలుస్తుందో అక్కడ ఈ ప్రకంపన వాటిలోంచి చైతన్యం ఉద్భవించి ఆ జీవులన్నీ మళ్ళీ చరించడము, అవి వాటి పుట్టుకలు చావులు అవి చేసుకుంటూ వాళ్ళ సొంత కర్మలతో వెళ్ళటం జరుగుతుంది. అయితే ఇన్నిటికీ ఆధారమైనటువంటి పరమాత్మ ప్రతి జీవి యొక్క కర్మలకి ఆయన బాధ్యుడు కాదు. ఎందుకని అంటే మిగతా జంతువులకు అసలు ఏ ప్రాణులకి కూడా నేను ఇక్కడికి వచ్చాను, నేనేదో బాగుపడాలి, ఇది మార్చుకోవాలి అనేటువంటి జ్ఞానం వాటికి లేదు. ఎందుకని వాటిలో ఉన్నటువంటి మనం మాట్లాడేటువంటి చైతన్యము ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో అది అత్యంత సూక్ష్మ స్థితిలో ఉంది. అందువలన వాటికి ఆలోచన వచ్చే పని లేదు. కేవలం అవి పుట్టి జన్మించి అవి తీసుకున్నటువంటి జన్మని నడుపుకోవడం తప్ప ఇంకొక ఆలోచన లేదు. కానీ పరమాత్మ ఇన్ని జీవుల్ని సృష్టించిన తర్వాత కూడా ఆయనకి సంతృప్తి కలగల.
కనుక తనలాంటి వాడు తనకున్న అన్ని శక్తులు వాడికి ఇస్తూ వాడిని తయారు చేసి ఈ జన్మలెత్తటం అనేటువంటి దాని నుంచి వాడికి విరామం ఇచ్చి వాడిని తన లోపల కలుపుకుని ఎప్పటికీ మళ్ళీ వాడు రాకుండా ఉండి చేయాలనేటువంటి ఒకానొక సదుద్దేశంతో మానవ జన్మను సృష్టించాడు. మరి మానవ జన్మ యొక్క ముఖ్యమైన ఉద్దేశం, ప్రధాన ఆశయం పరమాత్మని చేరడం అనే జ్ఞానం ఎంతమందికి తెలుస్తోంది? చెప్పే మహానుభావులు లేరు, చెప్పినా పట్టించుకునేవాళ్ళు అంతకన్నా లేరు. ఈ విధంగా అయిపోవడం వలన మానవ జన్మకు వచ్చిన తరువాత కూడా ఈ జన్మను సార్థకం చేసుకోవడం చేతకాక మనందరం సాలిపురుగులాగానే మనం సృష్టించుకున్నటువంటి కోరికల వలయం సాలెగూడులో పడి మనం చచ్చిపోతున్నాం. జరుగుతున్నది ఇది. విషయం అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైందన్న? సో భగవద్గీత మనంలో అక్కడ నేర్చుకున్నది ఏమిటంటే ఇదే. సృష్టికి కారణం ఆయనే, మనం బతకడానికి కారణమే, స్థితికి ఆయనే కారణం. తర్వాత మనం లయం అవడానికి, ఎందుకంటే సమయం అయిపోయినప్పుడు తీసుకెళ్ళిపోతాడు అంతే తప్ప ఆయన లయం చేస్తున్నాడు వచ్చి పేక నరుకుతాడని కాదు, తప్పు. నీ సమయం అయిపోయింది, కర్మల సమయం అయింది, నీకు ఇవ్వబడినటువంటి శ్వాసలు అయిపోయినాయి, ఆ శ్వాసలు అయిపోగానే నువ్వు వెళ్ళిపోవాలి. అది ఏ జన్మ కడతావనేది నువ్వు చేసిన కర్మల్ని బట్టి నేను తీసుకెడతారు. అర్థమైందా? సో అందువలన ఇంత జ్ఞానం తెలుసుకుని మంచి దారిలో ఉంటే తప్ప మనకి మోక్షం రాదు, మనం మన జీవితం చరితార్థం అవ్వదు, ప్రయోజనం కోరదు అనేటువంటి జ్ఞానాన్ని తెలుసుకుని ఈ జన్మని నీవు సద్వినియోగం చేసుకుని గురు మార్గంలో పరమాత్మ దగ్గరికి చేరడానికి ప్రయత్నం చేయమని చెప్పేదే గురువులు చేసే పని. కానీ వాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా వాళ్ళు మోస్ట్ అన్వాంటెడ్, పనికిరాని వాళ్ళు ఎవరంటే గురువులు. అందుకని గురువులు కూడా ఏం చేస్తున్నారంటే ఇంత జ్ఞానం విడమర్చి చెప్పడం అనవసరం. ఎందుకంటే వాడికి ఇస్తే ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు, మారే పరిస్థితి లేదు. అందువలన తెలివిగల గురువులు ఏం చేస్తున్నారంటే చెప్పడం మానేశారు, అనవసరం, ఎందుకు? అర్థమైందా? సో అందువలన మనం ఇది ఈ విధంగా చెప్పడం అనేది ఎవరో ఒకరు చేయాలనేది మా గురువుగారు చెప్పింది. నాయన అందరూ అనాగరికంగా బతుకుతున్నారు, ఏ విధమైనటువంటి విద్యాగంధం లేదు, కాయకష్టం చేసుకుంటున్నారు, నాగరికత లేదు, తినవలసిన ఆహారం తెలియడం లేదు. ఆ విధంగా దాదాపుగా పశుజన్మల్లాగానే వీళ్ళు కూడా గడుస్తున్నారు మానవ జన్మకు వచ్చినా. ఇది కరెక్ట్ కాదు, వాళ్ళకు మనం ఒక చేయూత అందించాలి, వాళ్ళని పైకి తీసుకొచ్చే మార్గం చెయ్యాలి. ఆ ప్రయత్నం చెయ్యమని చెప్పడం వలన దీన్ని విడిచిపెట్టకుండా ఏ విధమైనటువంటి అడ్డంకులు ఇబ్బందులు ఎదురవుతున్నా కూడా ప్రజలకి ఇది అందించడానికి మా ప్రయత్నం, మా శాయశక్తుల మేము ఇరువురం చేయడం జరుగుతుంది. సో తెలుసుకున్న ఏ కొద్ది మంది అయినా దీనివల్ల ప్రయోజనం చెందేటట్లయితే తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ దత్తాత్రేయుడు వారు సాలెపురుగు యొక్క కథని ఉదాహరణగా మనకి చెబుతూ మానవుడు చేస్తున్న పొరపాటు ఏమిటో మనకి ఎత్తి చూపడం జరుగుతుంది. దాన్ని నేను జ్ఞానంగా పొందానని చెప్తున్నాడు ఆయన.
అర్థమవుతుందన్న? కాబట్టి నువ్వు ఎల్లప్పుడూ దానికి దూరమే. అలా ఉండడం నేర్చుకుంటే సాలిపురుగు దానిలోంచి వచ్చింది రాయ్యా, ఉమ్మి దారంలాగా తీస్తోంది, తర్వాత దాంతో గూడు కడుతుంది, వచ్చిన పురుగులను తింటుంది, తర్వాత దాన్ని విడిచిపెట్టి యువతలకు రాగలిగిన శక్తి దాని దగ్గర లేదు. అవునా కాదా? అందువలన అందులోనే పడి చచ్చిపోతుంది, ఎట రావాలో తెలియక. మనమందరం కూడా ఏం చేస్తున్నాం ఆలోచించండి. ఒక వచ్చావు ముందు సాలిపురుగువి, వచ్చిన తర్వాత వయసు వచ్చి రాగానే ఇంకొక ఆడతో సాలిపురుగుని తెచ్చుకుని నువ్వు గూడు కట్టడం మొదలెట్టావు. గూడు కట్టడం మొదలెట్టిన తర్వాత ఏమైంది, ఇద్దరు కలిసి మళ్ళీ చిన్న చిన్న సాలిపురుగులు నాలుగు పెట్టారు. చివరికి ఈ సాలిపురుగుల గూడులోంచి నువ్వు బయటికి ఎట్ట రావాలో తెలియటల్లా. తెలియక ఏమైపోతుంది, దాంట్లో పడి ఇరిగి చచ్చిపోతాం. కానీ పరమాత్మ ఏమంటున్నాడు, అది నీలోంచి వచ్చినా నువ్వు ఎల్లప్పుడూ దానికి భిన్నంగా ఉన్నావు, నేను ఎలా ఉన్నాను నువ్వు అలా ఉండు, నీకు ఆ జ్ఞానం అంతా ఇచ్చాను, నువ్వు ఆ తోవ మర్చిపోతే నీకు గుర్తు చేయడానికి నీ గురువుల్ని ఇచ్చాను, నా యొక్క అంశాలతో గురువులు వచ్చి ఆ జ్ఞానాన్ని మీకు చెప్తున్నారు. సో వాడిని తక్కువ చేయకుండా వాడి నుంచి ఆ జ్ఞానాన్ని పొంది సాలిపురుగును ఎలా దాని గూడు నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయాలో ఆ విధంగా ఈ సంసారం అనేటువంటి విషవలయంలోంచి నువ్వు బయటపడే మార్గాన్ని గురువు నేర్పితే నేర్చుకో. వాడి యందు శ్రద్ధ భక్తితో ఉండు, వాడిని అవహేళన చేయకు, అవమానం చేయకు. అర్థమైంది నాన్న? సో ఈ విధమైనటువంటి భక్తితో ఉండమని అందుకని భగవద్గీత ఏం చెప్పాడు, పరిప్రశ్నేన సేవయా అంటే గురువు దగ్గర ఎంతో వినయంగా ఉంటూ ఆయనకి సేవ చేస్తూ ఆయన నుంచి జ్ఞానాన్ని పొందమని. నీకేం తెలుసు, నువ్వేం చేస్తావు, నిన్ను అది చేస్తా ఇది చేస్తా అని అంటే నువ్వు గురువు దగ్గర జ్ఞానం నేర్చుకునే అవకాశం ఎక్కడి నుంచి వస్తుందన్న? సో ఇది దుర్మార్గం. అందువల్ల ఏమవుతుంది, సాలిపురుగు పరిస్థితి వాడికి కూడా అర్థమవుతుంది. బ్రహ్మజ్ఞానంలోకి వచ్చి మనం చెప్పిన సాలిపురుగు కథలోకే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అది మేము చింతిస్తున్నటువంటి విషయం. ఎంత జ్ఞానం చెప్పినా సాలిపురుగు నుంచి బయట రావడం మాత్రం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. మేమేం చెప్తున్నాం, ఆ జ్ఞానం నీకు ఆధారంగా ఉన్నప్పుడు నీ చేత సృష్టించబడిన ఈ సంసారం, నీ భార్య పిల్లలు ఆస్తిపాస్తులు అనేటువంటి నీ చేతే సృష్టించబడ్డాయి ఏనన్నా. సో దానిలోంచి విడిపడి విడిగా బతకడం నేర్చుకో. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. సంసారం వదిలేసుకోమని చెప్పటల్లా, అరణ్యాలకు వెళ్ళిపోమని చెప్పటల్లా, అన్నిట్లోనూ ఉండు, దేనికి అంటుకో. ఈ మార్గం తెలుసుకోమని గురువులు చెప్పడం జరుగుతుంది. కానీ అది ఎవరికి నచ్చడం లేదు. అందువలన ఎక్కువ శాతం మంది సాలిపురుగుల్లాగానే అయిపోతున్నారు మానవ జన్మకు వచ్చిన తర్వాత కూడా.
కానీ నిజానికి నీకు అన్ని రకాలైనటువంటి శక్తియుక్తులు, సామర్థ్యాలు అన్నీ నీకు ఈ మానవ జన్మలో ఇవ్వబడినాయి. ఏ ఒక్కటి నీకు తక్కువ చేయలే. ఆయనకి ఏ శక్తులు ఉన్నాయో ఆ శక్తులన్నీ నీకు ఇచ్చాడు. కేవలం పొందటానికి రెండు చోట్ల మాత్రం తాళాలు ఉన్నాయి. ఆ రెండు తాళాలను తెరిచే పని గురువు చేస్తున్నాడు. అది తెరుచుకున్న తర్వాత కూడా నువ్వు దుర్మార్గానికి లోబడితే నిన్ను ఆ పరమాత్మ కూడా రక్షించలేడు. అధోగతి పాలైపోవడం ఖాయం. అర్థమవుతానన్నా? సో ఆ విధంగా మనం పరమాత్మ సాలెపురుగు ఆధారంగా దత్తాత్రేయుడు వారు ఏ విధమైనటువంటి జ్ఞానాన్ని పొందారు అనే విషయాన్ని మనకు చెప్పడం జరిగింది. మరి అది మీకు ఎంతవరకు అందించగలిగామో తెలియదు. ఇప్పుడు మీరు మన కర్తవ్యం ఏమిటో అర్థమైంది కదా. ఈ సంసారం అనేది మనలోంచి వచ్చిన ఒకటిగా పుట్టిన మనం అనేకం అవుతున్నా దాని నుంచి విడిపడడం నువ్వు నేర్చుకోవాలి. ఆ విధానం గురువు దగ్గర నేర్చుకో. గురువు దగ్గర వినయంగా ఉండు, భక్తి శ్రద్ధలతో సేవ చెయ్యి, ఆ జ్ఞానం తెలుసుకుని దాని యందు నువ్వు రమించు. ఆ విధంగా నీకు కట్టుబడిన కట్లన్నీ విడివడిపోయి నువ్వు స్వతంత్రుడుగా ముక్తి మార్గాన్ని చెందుతావు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకే.